జీవుడు ఎప్పుడు పుట్టాడంటే సృష్టిలో గ్రహింపు వ్యక్తీకరణ అర్థం కాకపోతే, అవగాహనకు అందకపోతే అది జీవుడు. ఆ జీవుడు ఏం చేస్తాడు? ఈ గ్రహింపు వ్యక్తీకరణను అందుకోవాలి. వాడు అందుకోవటానికి ఒక ఒక సిస్టమాటిక్గా ఒక రచననిచ్చిందనమాట, డిజైన్ క్రియేట్ అయింది, అదే జన్మ. మనం అనుకోవాలి ఇవన్నీ, ఎందుకంటే అట్లా మనం ఇప్పుడు జన్మ దేహం అని మాట్లాడుతున్నాం కాబట్టి అట్లా. ఇప్పుడు అదేమిటి, ఒక ఒక క్రమ పద్ధతిని అనుసరించి రచనను చేరుకోవాలి, రచనా విధానాన్ని అవగాహన చేసుకొని చేరుకోవాలి. అందుకు వాడికి ఏం కావాలి? ఎవరైతే గ్రహింపు వ్యక్తీకరణ గుర్తించని జీవుడు ఉన్నాడో, జీవభావం ఉందో, ఆ గ్రహింపు వ్యక్తీకరణను అందుకోవడ అందుకోవాలంటే వాడు పుట్టాలి. జన్మ, పుట్టుక అంటే ఇక్కడ ఆ ప్రకాశమును పొందాలి అని అర్థం. ఇప్పుడు ఏం చేస్తాడు వాడు? ఈ దేహంతో ప్రవర్తించి సాధన చేసి అప్పుడు మళ్ళీ ఏం చేస్తాడు? ఏది ఇదివరకు గుర్తించలేదో ఆ గుర్తింపును పొందుతాడు. ఇందుకు జన్మ. ఇప్పుడు మీరు ఇక్కడే ఉండి ఇప్పుడు చెప్పండి, మీకు పుట్టిన అనుభవం ఉందా? మరణించిన అనుభవం ఉందా? ఎందుకు లేదు? ఈ దేహంతోనైతే పుట్టారు, ఇంకా మరణించలేదు. కానీ ఈ దేహానికి పుట్టుక అనేది జరిగింది కదా, అనుభవం ఎందుకు లేదు మరి? మరి అన్ని జన్మల్లో పుట్టిన జీవుడు, అన్ని జన్మల్లో చచ్చిన జీవుడికి ఎంత అనుభవం ఉండి ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్డ్గా చకచక చేసేయాలి ఆ పనిని. కానీ ఇప్పటికీ పుట్టుక యందు భయమే ఉంది, చావు యందు భయమే ఉంది. అంటే అస్సలు అనుభవం లేని పరి పని అని అర్థమవుతుందా? అంటే నువ్వు ఇంతవరకు పుట్టలేదు, చావలేదని అర్థం. జీవుడికి పుట్టుక అనుభవం రాదు ఎప్పుడు కూడా. నువ్వు జీవుడివే కదా, నువ్వు దేహం కాదు. దేహం పుట్టింది, దేహం చచ్చింది. కాబట్టి ఇన్ని జన్మల్లో అన్ని యోనుల్లో ఆ దేహంలో నువ్వు బ్రతికినప్పటికీ కూడా నీకు ఇప్పటికీ పుట్టుక చావు అనుభవం రానే లేదు. ఈ సత్యం ఎప్పుడు గుర్తించాలి? ఎప్పుడు మానవ జన్మలో సాధన చేసి అంతా అయిన తర్వాత ఇంకా ఈ పుట్టుక అనుభవం నాకు రాదు, ఎందుకంటే నేను పుట్టేవాడిని కాదు. చావు అనుభవం కూడా నాకు రాదు, ఎందుకంటే నేను చచ్చేవాడిని కూడా కాదు. పుట్టింది చచ్చింది రెండు దేహమే, నేను దానికంటే విలక్షణమైన ఆత్మప్రకాశంతో ఉన్నవాడిని, గ్రహింపు ఉనికి యొక్క గ్రహింపులో బ్రతుకుతున్న వాడిని అని తెలుసుకునేదాకా వాడికి ఆ పుట్టుక చావులు లాంటి నాటకం జరుగుతుంది, వాడికి అనుభవం రాకుండా జరుగుతూ ఉంటుంది. ఎన్నిసార్లు అవుతుంది కానీ అనుభవం రా మాత్రం రాదు. ఏ జన్మలో ఏ ప్రకాశంలో తాను పొందిన ప్రకాశంలో ఏ ఎక్కడ వీడికి ఈ గ్రహింపు వస్తుందో అది వాడికి నిజమైన జన్మ అవుతుంది. ఇంకా ఆ జన్మకు మరణం లేదు. మరణం ఏమిటి? తర్వాత తర్వాత ప్రశ్న కూడా మృత్యు పదంతోనే ఉంది. అక్కడ వాడికి మరణం లేదు, కానీ వాడు ఏం చేస్తాడు? మరణం అనే జన్మ అనే ప్రకాశం వాడికి అర్థమవుతుంది.